పార్టీ నాయకుడు లాంటి అద్భుతమైనటువంటి అవకాశాలు. వాస్తవంగా అది మాస్క్ ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు కేంద్ర మంత్రి పదవులు ఎవరికి ఇస్తున్నారు?
హ్మ్.
రామ్మోహన్ నాయుడికి, పెమ్మసాని చంద్రశేఖర్, ఆ స్ట్రేచర్లు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ స్ట్రేచర్ ఇచ్చారు ఆయనకి. ఒక సామాన్యమైనటువంటి చార్టెడ్ అకౌంటెంట్ తన జీవితంలో తను పోటీ చేసి ఒక పార్టీ పెట్టినో పోటీ చేసినో అట్లా అవ్వగలడు ఆయన? అసాధ్యం ఆయన స్ట్రేచర్కి. మంచోడే, సబ్జెక్ట్ ఉన్నోడే, కానీ జనాల దగ్గరికి జయప్రకాష్ నారాయణ అవ్వగలిగారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
జేడీ లక్ష్మీనారాయణ కాగలిగారా?
హ్మ్. అదే కదా!
మంచి మంచి వాళ్ళే కదా, వాళ్ళు ఏం చెడ్డోళ్ళు అయితే కాదు కదా.
ఎందుకు మొన్న నె మొన్న నెల్లూరులోనే ఈయన గెలవలేకపోయారు గదా!
ఎక్కడో ఎందుకు పవన్ కళ్యాణ్కే దెబ్బతినలేదు అంత స్ట్రేచర్ ఉండి కూడా.
హ్మ్. అవును. అవును.
రాజకీయం డిఫరెంట్.
అంతే కదా!
అలాంటి చాట్లో అవకాశాలు వచ్చినాయి ఆయనకి.
హ్మ్.
కాబట్టి ఆ అవకాశాలు అందుకుని దిగిపోవడం, ఆ రోజున జైగొట్టించుకున్న మనిషి. ఓ రకంగా jagan కి ఉన్నటువంటి ఒక మంచి లక్షణమో చెడు లక్షణమో కానీ నాయకులకి ఎవరికైతే పవర్ ఇస్తాడో వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేస్తాడు.
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నడుచుకునే స్వేచ్ఛ ఇచ్చారు. అది ఎక్కువగా వినియోగించుకున్నది విజయసాయిరెడ్డి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున విజయసాయిరెడ్డి మా వ్యవహారంలో జోక్యం చేసుకుని బొత్స అలిగాడు, మిగతా ఉత్తరాంధ్ర నాయకులు అలిగారు.
హ్మ్.
ఆయన ఎవరు జోక్యం చేసుకోవడానికి ఆయనకి ఏం తెలుసని ఈ రాజకీయం, ఇక్కడ గ్రౌండ్ లెవెల్ రాజకీయం డిఫరెంట్ అని అలిగినోళ్ళు సొంత పార్టీ నాయకులు, వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు.
అవును. అది. హ్మ్. హ్మ్.
అదే విజయసాయిరెడ్డి ఎదురుపడ్డప్పుడు అబ్బే భలేవారు సార్, మేము అట్టెందుకు కంప్లైంట్ చెప్తామని అంటారు.
హ్మ్.
అక్కడ కూడా రాజకీయం చేస్తారు. వాళ్ళు ఇంత ఎదురుగుండా ఎదురు బెదురు శత్రుత్వాలు పెట్టుకోరు.
అవును.
ఈయనకి ఉన్న